తీసుకోండి. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో చంద్రబాబు నాయుడు గారు తన మేనిఫెస్టోలో చెప్పిన మేనిఫెస్టో తీసుకున్నా మీ ఇవే మోసాలే కనిపిస్తాయి, ఇవే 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 మోసాలే కనిపిస్తాయి. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో తాను ఇచ్చిన మేనిఫెస్టో గమనించినా ఇటువంటి మోసాలే కనిపిస్తాయి. ఇక లేటెస్ట్గా రెండు వేల పద్నాలుగు అయితే అందరికీ బాగా గుర్తుంటాయి. ఆ రెండు వేల పద్నాలుగులో ఇచ్చిన మేనిఫెస్టో మన అందరికీ కూడా గుర్తుంటుంది, ప్రజలందరికీ కూడా గుర్తుంటుంది. ఆ మేనిఫెస్టో కూడా చూస్తే కూడా అవే కనపడతాయి. ఆయన తొలి సంతకాలు అధ్యక్ష, ఆయన తొలి సంతకాలు సామాజిక వర్గాలకు ఇచ్చిన వాగ్దానాలు, రైతులకు ఇచ్చిన వాగ్దానాలు, అక్క చెల్లెమ్మలకి ఇచ్చిన వాగ్దానాలు, పిల్లలకి ఇచ్చిన వాగ్దానాలు, నిరుద్యోగులకు ఇచ్చిన వాగ్దానాలు, ఇలా మొత్తంగా ఆరు వందల యాభై వాగ్దానాలతో మేనిఫెస్టో రిలీజ్ చేసి అందులో కనీసం పది పర్సెంట్ కూడా అమలు చేయకుండా ఆ మేనిఫెస్టో ఎక్కడుంది అని చెప్తే దాన్ని కూడా కనిపించుకోకుండా వెబ్సైట్లలో నుంచి తీసేసే పరిస్థితి లేకపోయినాడు అని అంటే ఇలాంటి వ్యక్తి ఇలాంటి వ్యక్తి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఇలాంటి వ్యక్తిని నమ్మడం కరెక్టేదా అని చెప్పి ప్రతి ఒక్కరూ ఇంట్లో ఆలోచన చేసుకోవాలి అధ్యక్ష. అధ్యక్ష, ఎలాగో అధ్యక్ష ప్రజలు అధికారం ఇవ్వరన్న నమ్మకంతో అధ్యక్ష బాబు మార్క్ గ్యాంబ్లింగ్ మొదలుపెట్టాడు అధ్యక్ష. ఎట్టాగో ప్రజల అధికారం లేకి ఈయనకి ఇవ్వరు, ఈయన అధికారం లేకి వచ్చేది లేదు, ప్రజలు ఎలాగో ఈయన నమ్మరు, కాబట్టి చెప్పే మాటలు గ్యాంబ్లింగ్ తరహాలో చెప్పడం మొదలుపెట్టాడు అధ్యక్ష.
pawankalyan గురించి ఏం మాట్లాడావో తెలీదా? సిద్ధం అంటే దేనికి సిద్ధం? జగన్మోహన్ రెడ్డి గారు మా బందర్ ఎంపీ.
వేరే రాష్ట్రాల్లో పనిచేసిన వాగ్దానాలన్నీ కూడా పట్టుకొని పేకాటకు దిగాడు అధ్యక్ష. రాష్ట్రం శ్రీలంక అయిపోతుందని చెప్పిన అదే నోటితోనే ఆయన చేస్తున్న ఈ గ్యాంబ్లింగ్ వ్యవహారంలో అధ్యక్ష ఆరు వాగ్దానాలను తాను ఈ మధ్యకాలంలో చెప్పాడు. ఈ ఆరు వాగ్దానాలు కూడా ఓన్లీ శాంపుల్. ఈ ఆరు వాగ్దానాలు ఇంకా ఈ ఆరు వాగ్దానాలకు ఇంకా అదనపుగా చాలా వస్తాయి అని చెప్పి కూడా చెప్పాడు అధ్యక్ష. అధ్యక్ష, నేను ఒకసారి ఇక్కడ ప్రతి ఒక్కరికి కూడా ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా. స్లైడ్ నెంబర్ థర్టీన్ ఒకసారి ప్రజెంటేషన్ ఏమా అధ్యక్ష. ఇది మన పార్టీకి సంబంధించింది అధ్యక్ష. మన పార్టీకి సంబంధించి అధ్యక్ష ఈ ఐదు సంవత్సరాలలో డీబీటీ అయితే బటన్ నేరుగా బటన్ నొక్కి అక్క చెల్లెమ్మల కుటుంబాల ఖాతాలోకి పంపించడం అయితేనేమి, నాన్ డీబీటీ అంటే నేను చెప్పినట్టుగా ఇంతకుముందు ఇళ్ల స్థలాలు, ఇళ్ల పట్టాలు, ఈ సంపూర్ణ పోషణం, గోరుముద్ద, విద్యా కానుక ఇటువంటివి అయితేనేమి, ఇవన్నీ కూడా ఒకసారి హౌస్ సైట్స్ ఇటువంటివన్నీ కూడా గమనిస్తే అధ్యక్ష రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు ఎంత చేసింది అని చెప్పి గమనించినట్టయితే అధ్యక్ష, హౌస్ సైట్స్ కూడా అధ్యక్ష మార్కెట్ విలువ తీసుకోలేదు. రాష్ట్ర ప్రభుత్వం ఎంతైతే డబ్బు ఖర్చు పెట్టిందో దాని విలువ తీసుకున్నాం. మార్కెట్ విలువ తీసుకుంటే దాని విలువ ఇంకా ఎక్కువ ఉంటుంది, అది వేరే విషయం. ఎంత ఖర్చు పెట్టామని చెప్పి చూసుకుంటే అధ్యక్ష, దాదాపుగా రెండు లక్షల యాభై ఐదు వేల కోట్లు డీబీటీగా పెట్టినాము, మరో లక్ష ఏడు వేల కోట్లు నాన్ డీబీటీగా పెట్టినట్టు క్లియర్ కట్గా అకౌంట్స్ సహా కనిపిస్తూ ఉంది. అంటే మొత్తంగా సంవత్సరానికి డెబ్బై రెండు వేలు సంవత్సరానికి డెబ్బై డెబ్బై సంవత్సరానికి డెబ్బై వేల కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం ఐదు సంవత్సరాలలో సంవత్సరానికి ఐదు వేల కోట్ల రూపాయలు డెబ్బై వేల కోట్ల రూపాయలు ఖర్చు చేసినట్టుగా ఇక్కడ మనం చేయగలిగాము అధ్యక్ష, చూపిస్తూ ఉన్నాం అధ్యక్ష. మరి దీంట్లో కూడా అధ్యక్ష గమనించాల్సింది ఏంటంటే అధ్యక్ష, మనం ఈ డెబ్బై వేల కోట్లు సంవత్సరానికి మనం ఖర్చు చేసేది మనం పెడితే ఒకసారి ఎన్నికి పంప దీంట్లో ఏ ప్రభుత్వం అన్నా రాని అధ్యక్ష, ఏ ప్రభుత్వం అన్నా రాని అధ్యక్ష, కొన్ని కొన్ని పథకాలు ఎవరు రద్దు చేయలేరు అధ్యక్ష. ఇప్పుడు మనం అరవై ఆరు లక్షల ముప్పై నాలుగు వేల మందికి నేను పెన్షన్ ఇస్తూ ఉన్నాం. మనం ఈ అరవై ఆరు లక్షల ముప్పై నాలుగు వేల మందికి మనం పెన్షన్ ఇస్తూ ఉన్నాం. దానికి సంవత్సరానికి అయ్యే ఖర్చు ఇరవై మూడు వేల ఆరు వందల కోట్లు. ఇది ఏ ప్రభుత్వమైనా రద్దు చేసే పరిస్థితి ఎవరికీ లేదు, ఎవరైనా ఇది చేయాల్సిందే. ఉచిత విద్యుత్, రైతన్నలకు ఇచ్చే ఉచిత ఉచిత విద్యుత్ పదకొండు వేల కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. ఇది కూడా ఎవడు రద్దు చేసే పరిస్థితి లేదు. సబ్సిడీ కింద బియ్యం, సివిల్ సప్లైస్ నాలుగు వేల ఆరు వందల కోట్ల రూపాయలు మనం ఖర్చు చేస్తూ ఉన్నాం. ఇది కూడా ఎవరు టచ్ కూడా చేయలేని సబ్జెక్టు. ఆరోగ్యశ్రీ, ఆరోగ్య ఆసరా one zero four one zero eight నాలుగు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు మనం ఖర్చు చేస్తూ ఉన్నాం సంవత్సరానికి. ఇది కూడా ఎవరు టచ్ చేయలేని subject. Fee reimbursement, fee reimbursement పూర్తి ఫీజు రీఎంబర్స్మెంట్ విద్యా దీవెన కింద మనం ఇస్తూ ఉన్నాం. రెండు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు ఖర్చు చేస్తూ ఉన్నాం విద్యా దీవెన కింద. ఎవరు కూడా ఇది టచ్ చేయలేని సబ్జెక్ట్. రద్దు చేయాలి అని అంటే టచ్ చేయలేని సబ్జెక్ట్. జగనన్న వసతి దీవెన కింద మరో రెండు వేల రెండు వందల కోట్లు దగ్గర దగ్గర ఇస్తూ ఉన్నాం. ఇది కూడా ఎవరు టచ్ చేయలేని సబ్జెక్ట్. సంపూర్ణ పోషణం కింద గర్భిణీ స్త్రీలకు, బాలింతలకు, చిన్నారులకు, ఆరేళ్ల లోపున్న పిల్లలకు సంపూర్ణ పోషణం కింద పౌష్టిక ఆహారం కోసం డబ్బులు ఇస్తా ఉన్నాం రెండు వేల రెండు వందల కోట్లు. ఎవడు టచ్ చేయలేని సబ్జెక్ట్. గోరుముద్ద కింద ప్రతి బడిలోనూ పిల్లలకు మంచి న్యూట్రిషియస్ ఫుడ్ పెడతా ఉన్నాం, రోజుకొక మెనూతో పెడతా ఉన్నాం. ఎవరూ కూడా దీన్ని టచ్ చేయలేని సబ్జెక్ట్. పంతొమ్మిది వందల కోట్ల రూపాయలు ఖర్చు అవుతా ఉంది. ఈ ఎనిమిది పథకాల అధ్యక్ష, నేను పైన చెప్పినట్టు ఎనిమిది పథకాలకే యాభై రెండు వేల ఏడు వందల కోట్ల రూపాయలు అవుతా ఉన్నాయి. ఎనిమిది పథకాలకే. అంటే ఎవరైనా కూడా టచ్ చేయాలంటే కూడా టచ్ చేయలేని సబ్జెక్ట్స్. టచ్ చేయాలి అని అంటే కూడా ఎవడన్నా దీన్ని దీన్ని రద్దు చేయాలి అని ఎవడన్నా టచ్ చేయాలనుకుంటే కూడా చెయ్యి కూడా చేయలేని సబ్జెక్ట్. ఖచ్చితంగా అమలు చేయాల్సిందే ఎవరైనా. అటువంటిది యాభై రెండు వేల ఏడు వందల కోట్లు. మళ్ళీ ఈ యాభై రెండు వేల ఏడు వందల కోట్లకు చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు చెప్పిన ఈ ఆరు హామీలు ఇవి కూడా యాడ్ చేస్తే, ఈ స్లైడ్ ఫోర్టీన్ చూపించు, ఫోర్టీన్ ఈ ఆరు కూడా యాడ్ చేస్తే ఏమన్నాడు?
मेरी बात सुनो।
మహాశక్తి అంట. పద్దెనిమిదేళ్ళు నిండిన ప్రతి మహిళకు నెలకు పదహైదు వేలు, నెలకు పదహైదు వందలు అంటే ఏడాదికి పద్దెనిమిది ఏళ్ళు ఎంత నిండిన ఎంతమంది ఉన్నారు అని అంటే మన ఓటర్స్ జాబితా చూస్తే తెలుస్తుంది అధ్యక్ష. మన ఓటర్ల లిస్టు చూస్తే ఎంతమంది మహిళలు, ఎంత ఎంతమంది మహిళలు ఉన్నారు, పద్దెనిమిది ఏళ్ళు నిండిన వాళ్ళంతా మొత్తం ఓటర్స్ లిస్టులో ఉంది. వాటికి మనము రెండు కోట్ల పది పది లక్షలు ఉంటే మనం వాటికి రెండు కోట్లు చూపిస్తున్నాం, కొంచెం వాటికి తగ్గించినాం. అట్లా వేసుకున్నా కానీ ముప్పై ఆరు వేల కోట్లు ఈ మహాశక్తికి. తల్లి తర్వాత ఈ తల్లికి వందనం, అది ఏంది, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి పదహైదు వేలు అంట. ఏం నోటికి ఎంత వస్తే అంత చెప్పేసేయడమే కాబట్టి ఏం పోయేదేముంది అని చెప్పి ఇచ్చేదే ఇచ్చేదే సచ్చేదే మన అనే లెవెల్లోకి మనుషులు చెప్పేయడం మొదలు పెడతా ఉన్నారు. తల్లికి వందనం అని చెప్పి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి, రాష్ట్రంలో ఎనభై మూడు లక్షల మంది పిల్లలకు మనం మంచి జరిగిస్తూ నలభై నాలుగు లక్షల మంది తల్లులకు మనం ఇస్తూ ఉంటే ఆయన ఎనభై మూడు లక్షల మంది పిల్లలకు లెక్కేసుకుని దానికి పన్నెండు వేల నాలుగు వందల యాభై కోట్లు. తర్వాత యువగళం, ఈయనే ఇంతకుముందు రెండు వేల పద్నాలుగులో ఇంటింటికి ఉద్యోగం ఉద్యోగం ఇవ్వకపోతే రెండు వేల రూపాయలు నిరుద్యోగ భృతి అని చెప్పినోడు అది చేయకపోగా ఆ రెండు వేల పద్నాలుగులో ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన మాట, ఇది ఇచ్చిన మాటే, ఆ ఆడ అక్క చెల్లెమ్మలకు ఆ డబ్బు కూడా ఇచ్చి తను చెప్పిన మాటే, ఆ మహాశక్తి లాంటిది. అది లేదు, ఈ యువగళము లేదు, రెండు వేల పద్నాలుగులో చెప్పింది లేదు, చేసింది లేదు. దీనికేమో మళ్ళీ ఇరవై లక్షల మంది పిల్లలకు నెలకు మూడు వేల రూపాయలు చొప్పున వేసుకుంటే ఏడు వేల రెండు వందల కోట్లు. తర్వాత దీపం పథకం రెండు వేల పద్నాలుగు ఎన్నికల మేనిఫెస్టోలో కూడా ఇలాంటి దీ ఇలాంటి పథకమే పెట్టినాడు, గ్యాస్ సిలిండర్ల పథకం. అది చేసింది లేదు. అది చేయకపోగా ఇప్పుడు మళ్ళీ కొత్తగా మళ్ళా ఇప్పుడు కొత్తగా ప్రతి కుటుంబానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితం అని చెప్పి మళ్ళీ పెట్టాడు, దానికి నాలుగు వేల ఆరు వందల కోట్లు. తర్వాత అన్నదాత అని మన రైతన్నలకు మనం మనం పదమూడు వేల ఐదు వందలు రైతన్నలకు ఇస్తా ఉన్నాం. మనం చెప్పింది రైతన్నలకు పన్నెండు వేలు ఇస్తామని, కానీ మనం రైతన్నలకు చెప్పిన దానికన్నా మిన్నగా పదమూడు వేల ఐదు వందలు మనం ఇస్తా ఉన్నాం. ఆయన ఆయన రైతులకు రుణమాఫీ చేస్తాను అని చెప్పి మొత్తం సంవత్సరం మొత్తం ఐదేళ్ళకు కలిపి ఎనభై ఏడు వేల ఆరు వందల పన్నెండు కోట్ల రూపాయలు ఎగరగొట్టి ఆ ఐదు సంవత్సరాలు కలిపి ఆయన పదహైదు వేల కోట్లు ఇస్తే, మనం ఇప్పటికే ఈ ఒక్క పథకానికే దాదాపుగా ముప్పై వేల కోట్ల పైచిలుకు ముప్పై మూడు వేల కోట్లు మనము ఈ రైతు రైతు భరోసా కింద మనం ఇప్పటికే ఇచ్చేసాం రైతులకు. అలాంటి పథకానికి కూడా మళ్ళా అప్పుడు పదమూడు వేల ఐదు వందలు ఇవ్వడానికే రైతులకు మనసు రాలే, ఇప్పుడు దానికి చెప్పి పోయేదేముందిలే అని చెప్పి ఇరవై వేలు అంటున్నాడు, దానికి ఇంకొక పదివేల కోట్లు, పదకొండు వేల కోట్లు, అంతా కలిపితే డెబ్బై మూడు వేల కోట్లు. ఈ డెబ్బై మూడు వేల కోట్లకు నేను ఇంతకుముందు నేను చెప్పినా కదా టచ్ చేయలేని సబ్జెక్టులు ఉన్నాయని చెప్పి, పెన్షన్లు కానీ, ఉచిత విద్యుత్ కానీ, పేదలకు అందే బియ్యం బియ్యం కానీ, పీడిఎస్ బియ్యం కానీ, ఆరోగ్యశ్రీ కానీ, పూర్తి ఫీజు రీఎంబర్స్మెంట్ కానీ, వసతి దీవెన కానీ, సంపూర్ణ పోషణం కానీ, గోరుముద్ద కానీ, ఈ ఎనిమిది పథకాలు నేను ఏదైతే చెప్పినా టచ్ చేయాలనుకున్నా కూడా ఎవడు చేయలేని సబ్జెక్ట్ అని చెప్పినా కదా, ఆ యాభై రెండు వేల ఏడు వందలు, ఈ డెబ్బై మూడు వేల నాలుగు వందల నలభై కోట్లకి యాభై రెండు వేల ఏడు వందల యాభై కోట్లు కలిపితే లక్ష ఇరవై ఆరు వేల నూట నలభై కోట్లు సంవత్సరానికి. అంటే నేను డెబ్బై వేల కోట్లు మన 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 ప్రభుత్వం డెబ్బై వేల కోట్లు చేయడానికే నిజంగా కింద మీద పడతా ఉన్నాం. గవర్నెన్స్లో ఎప్పుడూ జరగని మార్పులు తీసుకొచ్చినాం, కరప్షన్ అనేది ఎక్కడ లేకుండా చేసినాం, పూర్తిగా స్ట్రీమ్లైన్ చేసినాం, చిత్తశుద్ధి చూపిస్తూ ఉన్నాం, నిబద్ధతతో చేస్తూ ఉన్నాం. ఇంత చేస్తూ ఉన్నా కూడా మనం డెబ్బై వేల కోట్లకు చాలా అంటే చాలా లాగుతూ ఉంటే కూడా జరుగుతూ ఉంటే, ఈయన లక్ష ఇరవై ఆరు వేల కోట్ల రూపాయల సంవత్సరానికి నేను చేసేస్తాను అని చెప్తా ఉన్నాడు. ఇంకా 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 ఆరు పథకాలకి ఇంకా ఉన్నాయని చెప్తున్నాడు మళ్ళా. ఇంకా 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 ఆరు పథకాలకి ఇంకా ఉన్నాయని చెప్తున్నాడు. అంటే నేను అడుగుతా ఉన్నాను అధ్యక్ష, అంటే నేను మనం డెబ్బై వేలకే కష్టపడతా ఉంటే లక్ష ఇరవై ఆరు వేలు ఇప్పటికే, మళ్ళా ఇంకా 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 ఏదో చెప్తాను అంటున్నాడు. అంటే నేను ఆలోచన చేయమని చెప్తాను, ప్రతి ఇంట్లో ఈ చర్చ జరగాల. ఇంత మోసం చేసేదానికోసం ఇంత మోసం చేసేదానికోసం ఈ దుర్బుద్ధితో, ఈ బుద్ధితో ఈ మాదిరిగా మోసం చేయడం ధర్మమేనా ప్రజలను? ఇంత అబద్ధాలు ఆడడం, ఇంత కుట్రలు పన్నడం, ఇంత మాదిరిగా మోసం చేయాలనే ఆలోచనతోనే, మోసం చేయడానికోసమే ఈ మాదిరిగా ఒక రంగురంగుల మేనిఫెస్టో తీసుకొని వచ్చి ఈ మాదిరిగా మోసం చేసే దిశగా అడుగులు వేయడం ధర్మమేనా అని అడుగుతా ఉన్నా, ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా. ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయం ప్రతి ఇంట్లో కూడా చర్చ జరగాలని కూడా కోరుతా ఉన్నా అధ్యక్ష. అధ్యక్ష, చంద్రబాబు నాయుడు గారిని అడిగితే అధ్యక్ష, మరి jagan డెబ్బై వేలకే ఇంత కష్టపడతా ఉన్నాడు కదబ్బా, నువ్వు డెబ్బై వేలకే రాష్ట్రం శ్రీలంక అయిపోతుందని అంటున్నావు కదా, మరి నీకు ఇవన్నీ చేస్తే కనీసం లక్ష ఇరవై ఆరు వేలు, నువ్వు చెప్పే ఇంకా కొత్త కొత్త అన్ని యాడ్ చేస్తే అది ఇంకా లక్ష యాభై వేలకు పోతుందేమో నాకు తెలియదు. అవన్నీ చేయడానికి నీకు డబ్బులు ఏడ నుంచి వస్తాయనంటే చంద్రబాబు నాయుడు ఈనాడు, ఆంధ్రజ్యోతి, టీవీ ఫైవ్ వాళ్ళకి మీడియా బలం ఎక్కువ కదా అధ్యక్ష, ఎల్లో మీడియా ఎక్కువ, మీడియా బలం ఎక్కువ, వాళ్ళు ఏదైనా గోబెల్స్ ప్రచారం చేయగలుగుతారు. వాళ్ళందరూ ఏమంటారు, చంద్రబాబు నాయుడు సంపద సృష్టిస్తాడు. ఆశ్చర్యం అనిపిస్తుంది అధ్యక్ష, చంద్రబాబు నాయుడు సంపద సృష్టిస్తాడు అని అంటాడు. సరే పోనీ సంపద సృష్టించే కార్యక్రమం ఆయన కొత్తగా ముఖ్యమంత్రి ఇప్పుడు ఫస్ట్ టైం కావడం లేదు కదా, ఆయన ఫస్ట్ టైం ముఖ్యమంత్రి కావడం లేదు కదా, ఆయన సంపద అనేది ఆయన పద్నాలుగేళ్లలో ఆయన సంపద సృష్టించిన సృష్టించి ఉండాలి కదా. సో మూడు సార్లు ఆయన ముఖ్యమంత్రి అయినాడు. సో మూడు సార్లు ఆయన ముఖ్యమంత్రి గతంలో పనిచేసినాడు. పనిచేసినప్పుడు ఆ గత ట్రాక్ రికార్డులో ఏ మేరకు ఆయన సంపద సృష్టించినాడు అని కూడా ఒకసారి చూస్తాం అధ్యక్ష. ఎందుకంటే అందరికీ, ప్రజలందరికీ కూడా ఈ సభ ద్వారా ప్రజలందరూ కూడా ఇదంతా కూడా చూడాలి. ఏ మేరకు ఆయన పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, మూడు పర్యాయాలు ఆయన ఆయన ముఖ్యమంత్రిగా పనిచేసినప్పుడు ఏ మేరకు ఆయన సంపద సృష్టించినాడు, ఏ మేర, ఎందుకంటే అప్పుడు కూడా ఎప్పుడు మేనిఫెస్టో అమలు చేసింది లేదు, ఎప్పుడు కూడా ఆయన అమలు చేసింది లేదు. కాబట్టి అది కూడా చూద్దాం అధ్యక్ష.